Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి మరి ప్రధానంగా ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక గ్రూప్ ఫోర్లోను సమాంతర రిజర్వేషన్లు నిన్న మనం చూసాము. మనకు టీఎస్పిఎస్సి వెబ్సైట్లో మరి దీనికి సంబంధించినటువంటి వెబ్ నోటు మరియు రోజు మనకు వివిధ ఖాళీలకు సంబంధించినటువంటి రోస్టర్ విధానంలో మార్పులు చోటు చేసుకున్నాయి. సో కొత్త బ్రేకప్ వేకెన్సీస్ యొక్క లిస్ట్, పీడిఎఫ్ లిస్ట్ కూడా మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం ఉంచడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో మరి గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీపై సమాంతర రిజర్వేషన్ల ప్రభావం పడింది. గత నెల పదిన మరి మహిళా శిశు సంక్షేమ శాఖ జీవో త్రీ మరి జిఏడి జీవో థర్టీ ఫైవ్ జారీ చేసిన విషయం తెలిసిందే. సో ఈ ఉత్తర్వుల మేరకు గ్రూప్ ఫోర్ పోస్టుల రోస్టర్ విధానంలో మార్పులు చోటు చేసుకున్నాయన్నమాట. గతంలో వెల్లడించినటువంటి రోస్టర్ విధానాన్ని ఉపసంహరించారు. కొత్తగా రోస్టర్ విధానాన్ని టీఎస్పీఎస్సి అధికార వెబ్సైట్లో మరి పొందుపరిచినట్లు కమిషనర్ కమిషన్ కార్యదర్శి మరి నవీన్ నికోలస్ తెలిపారనమాట. సో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన జారీ కాగా ఇందులో మొత్తం ఎనిమిది వేల నూట ఎనిమిది నూట ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాలు ఉన్నట్లు పేర్కొన్నారు. సో మనకు త్వరలోనే ఇప్పుడు రోస్టర్ పాయింట్ ఇవంతా క్లియర్ అయింది కాబట్టి త్వరలోనే ఖచ్చితంగా మనకు వన్ is to two జాబితా అనేది ఉంటుంది. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాతనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది అనమాట. రైట్, టెట్లో నార్మలైజేషన్ ఉన్నదా లేదా? టెట్ ఫీజుపై అభ్యర్థుల కన్నెర్ర చేస్తారు. నిజంగా రెండు పేపర్లు రాయాలంటే కనుక మరి రెండు వేల రూపాయలు, ఒక పేపర్ రాయాలంటే వెయ్యి రూపాయలు. మరి ఎందుకు ఇంత భారీగా ఫీజు పెంచారు ఏందని చెప్పేసి నిరుద్యోగులు అయితే మరి ఆందోళన చేస్తున్నటువంటి మరి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఆన్లైన్లో నిర్వహిస్తున్నటువంటి పరీక్షలన్నింటిలోనూ మరి నార్మలైజేషన్ విధానం మరి అమలవుతుంది. మరి ఈ అలాంటప్పుడు మరి టెట్టుకి ఎందుకు మరి లేదన్నటువంటి ప్రశ్నలు మరి అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నాయి. జాతీయంగా నిర్వహించేటటువంటి జేడబ్ల్యూ మొదలుకొని టీఎస్పిఎస్సి కానీ గురుకుల నియామక బోర్డు పరీక్షలన్నింటిలో నార్మలైజేషన్ను మరి అమలు చేస్తున్నారు. ఇటీవల ఏపీ టెట్లోనూ ఈ విధానాన్ని అనుసరించారు. మరి టెట్కు మాత్రం ఎందుకు మరి ఈ దీన్ని నార్మలైజేషన్ను అమలు చేస్తలేరు? నోటిఫికేషన్లో కూడా దీనికి సంబంధించి ఎక్కడ పేర్కొనలేదు. మరి టెట్కు మాత్రమేనా మరి డిఎస్సికి కూడా అమలు చేస్తారా లేదన్నట్టుగా ఇక్కడ డౌట్ పడుతూ మనకు నమస్తే తెలంగాణలో రాయడం జరిగింది. సో ఏమిటంటే ఇప్పుడు వివిధ సెషన్లలో రకరకాలుగా ఎగ్జామ్ రాస్తారు. ఒకరికి వచ్చినటువంటి పేపర్ ఇంకొకరికి రాదు. ఓకే, దీనిపైన మరి ఈ విద్యాశాఖ ఇప్పటికీ కూడా ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని చెప్పేసి మరి ఇక్కడ పేర్కొన్నారు. టెట్ ఫీజు తగ్గించాలి, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ లేఖ. సో మొట్టమొదటిసారిగా టెట్ను మరి ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్స్ జరపడం వల్లనే ఇదంతా మరి ఎంత లొల్లి వస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒక్కో సెషన్లో ముప్పై ఐదు వేల మందికి మాత్రమే పరీక్షలు నిర్వహించే వీలుంది. ఒక సబ్జెక్టుకు రెండు మూడు సెషన్లలో పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. సో ఒక పేపర్ ఈజీగా లేదా మధ్యస్థంగా, మరో పేపర్ కఠినంగా వస్తే మరి ఆయా సెషన్లో పరీక్ష హాజరైనటువంటి వారికి మరి ఇబ్బందులు మరి తలెత్తే అవకాశం ఉంది. సులభంగా ప్రశ్నలు వచ్చిన వారికి మరి లాభం జరగగా కఠినంగా వచ్చిన వారికి నష్టం జరిగే అవకాశం ఉంది. ఇంతటి కీలకమైనటువంటి విషయంపై విద్యాశాఖ స్పష్టత ఇవ్వకపోక మరి ఈ విషయాన్ని పూర్తిగా విస్మరించడం మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఇలాంటిది ఎందుకంటే టెట్ అనేది మనకు డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఉంటుంది కాబట్టి సో ఇలాంటి ముఖ్యమైనటువంటి పరీక్షలో మరి నార్మలైజేషన్ పాటించకపోవడం అనేది చాలా మరి విడ్డూరం అంటూ మనకు ఇక్కడ రాశారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అలాగే టెట్ ఫీజును కూడా మరి తగ్గించాలని కోరుతా ఉన్నారు. గురుకుల నియామక బోర్డులో మార్పులు జరుగుతున్నాయంట. సీనియర్ అధికారులకు చైర్మన్, కన్వీనర్ మరి బాధ్యతలు. సో ప్రభుత్వానికి త్వరలో ప్రతిపాదనలు. తెలంగాణ గురుకుల నియామక మండలికి కొత్త చైర్మన్ రానున్నారు. సంక్షేమ గురుకుల కార్యదర్శుల బదిలీల నేపథ్యంలో బోర్డులో మార్పులు చోటు చేసుకోనున్నాయన్నమాట. కొత్తగా చైర్మన్, కన్వీనర్ల నియామకం చేపట్టాలంటూ ప్రభుత్వానికి మరి ఆ పంపేందుకు గురుకుల బోర్డు ప్రతిపాదనలు సిద్ధం చేసిందనమాట. సో కొత్త టీచర్లకు మరి జూన్లోనే పోస్టింగ్లు ఇవ్వబోతున్నారు. వీళ్ళందరూ కొత్త వాళ్ళు, మరి చైర్మన్ వీళ్ళంతా వచ్చి కన్వీనర్ మరి వీళ్ళందరూ వచ్చిన తర్వాత గురుకుల పోస్టుల్లో పీడీ లైబ్రరియన్, టీజీటీ, తర్వాత పీజీటీ, డిగ్రీ, జూనియర్ లెక్చరర్ల పోస్టుల భర్తీ ముగిసింది. మిగతా ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ నియామకాలు మరి పూర్తి చేయాల్సి ఉంది. దీనికి కన్వీనర్ కీలకం కాబట్టి ఈ నేపథ్యంలో చైర్మన్, కన్వీనర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు సంక్షేమ గురుకులాల్లో ఇటీవల మరి నియామక పత్రాలు పొందిన వారికి పార్లమెంట్ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరి జూన్లో పోస్టింగ్లు రానున్నాయన్నమాట. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సో జూన్లో అంట. ఇక మరి సంక్షేమ గురుకుల సొసైటీల వారీగా నియామక పత్రాలు పొందిన వారికి మరోసారి మరి ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి కౌన్సిలింగ్ ద్వారా మరి పోస్టింగ్లు ఇస్తామని సొసైటీ వర్గాలు వెల్లడించాయి. మరోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందంట వాళ్ళు నియామక పత్రాలు మరి తీసుకున్న వారికి. సో ఇదొక అప్డేట్. పెంచిన టెట్ ఫీజును తగ్గించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు మరి చేస్తున్నటువంటి నిరుద్యోగులు మే ఇరవై నుంచి మరి జూన్ మూడు వరకు ఆన్లైన్లో పరీక్షలు జరగనున్నాయి. సీఎం రేవంత్కు లేఖ రాసిన మాజీ ఎమ్మెల్యే బాల్కన్ సుమన్. సో ఇదంతా మనం చదివాము. ఇక ఫైర్ అవుతున్నారు టెట్ ఫీజుపై, టెట్ ఫీజు పెంపుపై నిరుద్యోగుల ఫైర్. రెండు పేపర్లు రాస్తే రెండు వేలు వసూలు చేస్తున్నారు.
ఎన్నడూ లేదు. మూడు వందలు నాలుగు వందలు తప్పించి ఇంత భారీగా ఎప్పుడు కూడా మరి ఫీజు పెంచలేదు. టెట్ ఫీజుపై సర్కారు పునరాలోచన చేస్తుందంట. తగ్గించే యోచనలో మరి విద్యాశాఖ. మరి ఫీజు పెంపుపై బగ్గుమన్న అభ్యర్థులు గతంలో ఎన్నడూ లేనంతగా భారీగా ఫీజు పెంపు, మరి ఫీజు తగ్గించాలని ఆందోళన బాటపట్టినటువంటి అభ్యర్థులు. ఆన్లైన్ పేరు చెప్పి మరి ఫీజు పెంపు అనమాట. సో కంప్యూటర్లు అవి కావాలంటే మరి ఎక్కువ ఖర్చు అవుతుంది అన్నట్టుగా పెంచడం అయితే జరిగిందంట. ఆఫ్లైన్లో పెడితే సరిపోయేది, టెట్ ఎగ్జామే కదా, ఎవరు అడిగారు ఆన్లైన్లో పెట్టమని. టెట్లో నార్మలైజేషన్ ఉన్నట్టా లేనట్టా అనేది ఇప్పుడు ముఖ్యమైనటువంటి క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి టీఎస్పీఎస్సీ కానిస్టేబుల్ శిక్షణ ప్రారంభం కానున్నది. సో రాష్ట్ర పోలీస్ శాఖల మరి ఖాళీల భర్తీ ప్రక్రియలో భాగంగా ఇటీవల ఎంపికైనటువంటి టీఎస్పీ మనకు కానిస్టేబుల్ అభ్యర్థులకు ఏప్రిల్ ఒకటి నుంచి శిక్షణ తరగతులు ప్రారంభం కానున్నాయన్నమాట. ఫేజ్ వన్లో ఇప్పటికే సివిల్, ఏఆర్ తదితర ఆ విభాగాల అభ్యర్థులకు శిక్షణ ప్రారంభం కాగా వీళ్లకు మరి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే మరి ప్రారంభం అవుతున్నట్లుగా చెప్పడం అయితే జరిగిందనమాట. పోలీసు కొలువులపై లాక్డౌన్ కేసుల ఎఫెక్ట్ పడ్డదంట. అన్ని పరీక్షల్లో అర్హత సాధించిన శిక్షణకు నో, ప్రభుత్వం అవకాశ అవకాశం ఇవ్వాలంటున్నటువంటి అభ్యర్థులు. అయితే కరోనా టైంలో లాక్డౌన్ ఎఫెక్ట్ అప్పుడు లాక్డౌన్ అప్పుడు కేసుల ఎఫెక్ట్ ఇప్పుడు వీళ్లకు జాబ్ రాకుండా చేసిందనమాట. సో వారంతా ఏం పోలీసుల కొలువుల అభ్యర్థులు, వారంతా కరడుగట్టిన నేరస్తులు కాదు, తీవ్రమైనటువంటి నేరాలు ఏమి చేయలేదు, కనీసం మరి తమ చర్యతో ఇతరులకు హాని కూడా చేయలేదు. కానీ కోవిడ్ లాక్డౌన్ సమయంలో బయటకు రావడమే ఇప్పుడు వా వారి యొక్క పాలిట శాపంగా మారింది. అప్పట్లో పోలీసులు విపత్తు నిర్వహణ చట్టం రెండు వేల ఐదు తీసుకొచ్చారు. ఎపిడెమిక్ యాక్ట్ తర్వాత రెండు పద్దెనిమిది వందల తొంభై ఏడు కింద కేసులు పెట్టడం జరిగిందనమాట. సో అలాంటి వారందరూ కూడా ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అన్నిట్లలో ఉత్తీర్ణత సాధించినా కానీ వాళ్లకు జాబ్ వచ్చే అవకాశం లేకుండా పోయిందనమాట. రైట్, ప్రధానమైనటువంటి వార్త అన్ని దినపత్రికలలో టెట్ ఫీజు పెంపుపై అభ్యర్థుల ఆగ్రహం అయితే ఉన్నదనమాట. సో మేనిఫెస్టోలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వము ఫ్రీ అని చెప్పి మరి ఇప్పుడు ఐదు రెట్లు పెంపు చేయడం ఏంది అని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఫీజు మరీ దారుణం. సో రావుల రామ్మోహన్ రెడ్డి అన్న కూడా మరి ప్రభుత్వాన్ని మరి వెంటనే ఫీజు తగ్గించాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. Thank you very much.